నా పేరు జరిపోతుల నానాజీ, మాది అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం, మాది జనసేన పార్టీ సీనియర్ నాయకులు. ఈరోజు చోడవరం మండలం శ్రీరామపట్నం గ్రామంలో ఉన్నాం. మరి మాకు సుమారు రెండు లక్షల రూపాయలు విలువ చేసే డిపి అనేది ఈరోజు మరి మన గ్రామ లైన్మెన్ గారు, ముఖ్యంగా దీనికి సహకరించిన మన ఎలక్ట్రికల్ ఏడీ గారు, అలాగే ఏఈ గారు, వీళ్ళు రెండు లక్షల రూపాయలు విలువ చేసేది కేవలం నేను ఒకే ఒక మాటతో ఏంటంటే, సార్ ఇలాగా ఈ డిపి వల్ల మాకు మా గ్రామంలోని చాలామందికి ఇన్వర్టర్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, టీవీలు కానీ ఇలా పోతున్నాయి, కాబట్టి మాకు వోల్టేజ్ ఎక్కువ రావడం వల్ల మాకు ఇబ్బంది అవుతుందంటే ఇమ్మీడియట్లీ స్పందించి ఏడీ గారు ఈ విషయం చెప్పినంటే స్పందించి రెండు లక్షల రూపాయలు విలువ చేసే ట్రాన్స్ఫర్ అనేది ఆగ మేఘాల మీద తెచ్చి చేశారు. నేను చాలా మంది చెప్తున్నాను, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వర్క్ చేయలేదు అంటున్నారు. ఏం చేయలేదు? ఈవేళ ఫోన్ కాల్తోనే, కేవలం నేను ఆఫీసుకు కూడా లేదు, కేవలం ఫోన్ ఒకే ఒక ఫోన్తోనే ఆయన స్పందించి ఈవేళ ఇమ్మీడియట్లీ ఆగమేఘాల మీద మరి ట్రాన్స్ఫర్ తెచ్చి చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా నేను ప్రజానీకాన్ని అందరికీ చెప్తున్నాను, దయచేసి ఎవరు కూడా పనులు కావాలంటే అధికారులతో ఇప్పుడు కూడా వాగ్వేదం పడకుండా మంచిగా వాళ్ళతో మాట్లాడి పని చేయించుకోండి. కాబట్టి ఎవరికైనా ఏం సమస్యలు అనేది ఉంటే ఆ సమస్యలు ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలనేది మరి శాంతియుతంగా పరిష్కరించుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ, మరి ముఖ్యంగా లైన్ మ్యాన్ గారికి మనస్ఫూర్తిగా వన్స్ అగైన్ మనం అంతా మన గ్రామం తరపు నుంచి ఈయనకి మరి కృతజ్ఞత తెలుపుకుంటూ, అలాగే ఏడీ గారికి, ఏఈ గారికి, మన అందరం కూడా అందరికీ కూడా ఏఈ గారు మీరు ఎప్పుడు బాగుండాలి, ఏడీ గారు మీరు ఎప్పుడు బాగుండాలి.